హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు ప్రియాంక రాచకొండ. నేను ఇప్పుడు రన్ చేసేది పిఆర్ మేకోవర్స్. నేను యాక్చువల్గా కరీంనగర్ నుంచి వచ్చాను, బట్ ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఇక్కడ వరంగల్లో సెటిల్ అయ్యాను. అండ్ యాక్చువల్గా నేను ఈ ఫీల్డ్లోకి రావాలి అనే ఉద్దేశంతోనైతే రాలేదు, బట్ వచ్చాక మాత్రం చాలా హ్యాపీగా ఉంది. అంటే ఈ ప్రొఫెషన్ని ఎంజాయ్ చేసే వాళ్ళు మాత్రం డెఫినెట్లీ ఎంజాయ్ చేస్తారు. అంటే మనం అందంగా ఉండడం కాకుండా ఎదుటి వాళ్ళని కూడా మనం అందంగా తీర్చిదిద్దగలిగే కళ ఓన్లీ ఒక మేకప్ ఆర్టిస్ట్కి మాత్రమే ఉంటుంది. అది ప్రొఫెషనల్ అయితే మాత్రం ఇంకా సూపర్ ఉంటుంది. అంటే వచ్చి రాని వాళ్ళు చేసింది వేరే ఉంటుంది, అండ్ అడ్వాన్స్ టెక్నాలజీ నేర్చుకున్న వాళ్ళు చేసేది ఇంకా వేరే ఉంటుంది. అండ్ యాక్చువల్గా నేను నాది వచ్చేసి డబల్ పీజీ, నాది ఎంబీఏ అండ్ ఎంఏ ఇంగ్లీష్ కూడా అయిపోయింది, అండ్ బీఎడ్ కూడా చేశాను. యాక్చువల్గా నేను పెళ్ళికి ముందు నార్మల్గా మా అక్కయ్య నేర్చుకుంటే ఇంట్లో, దాంతోపాటు నన్ను నేర్చుకోమని చెప్పేసి ఫోర్స్ చేస్తే నేర్చుకున్నాను, ఏదో టైం పాస్కి నేర్చుకున్నాను. బట్ ఇప్పుడు ఇదే నాకు ప్రొఫెషన్ అయిపోయింది. అండ్ ఆఫ్టర్ మ్యారేజ్ ఇంకా ఎంబీఏ తర్వాత హెచ్ఆర్గా చేశాను. అండ్ హెచ్ఆర్గా చేసిన తర్వాత మ్యారేజ్ అయింది. సో ఆఫ్టర్ that నేను ఇంకా ఇల్లు చూసుకోవాలి, జాబ్కి వెళ్ళాలి అంటే కష్టమైంది. మేము ఉండే ప్లేస్ వేరే ఉండే, సో అక్కడ ఆఫీసెస్ అట్లాంటివి ఏం లేకుండే. సో నేను మళ్ళీ టీచింగ్ ప్రొఫెషన్ చూస్ చేసుకోవాల్సి వచ్చింది. సో ఆఫ్టర్ టీచింగ్ నాకు ఒక ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ టీచింగ్లో. సో ఆఫ్టర్ that మళ్ళీ కిడ్స్, ఇంకా వాళ్ళ వల్ల ఇల్లు చూసుకోవడం, మళ్ళీ టైంకి ఆన్ టైం ఉండాలి స్కూల్ అంటే. సో ఏ ఆఫీస్కి వెళ్ళినా ఏది వెళ్ళినా మార్నింగ్ నైన్ లోపు మనం ఇంట్లో రెడీ చేసుకోవాలి, మళ్ళీ అక్కడ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళకి చూసుకోవాలి, మళ్ళీ ఈవినింగ్ ఏ టైం అవుతుందో మనకు తెలియదు రిటర్న్ వచ్చేసరికి. సో చిన్న పిల్లలు, హస్బెండ్, ఇంకా ఫ్యామిలీ అందరినీ మనం చూసుకోవాలి అని అనుకుంటే ఆప్షన్ ఏముంటుంది, అయితే ఇంట్లో ఉండాలి, లేదు అంటే ఇంట్లో మనకి హ్యాపీగా కంఫర్టబుల్గా ఉండే ప్రొఫెషన్ ఏదైనా చూస్ చేసుకోవాలి. సో నాకు వచ్చిన ఆలోచన పార్లర్, because already నేను బిఫోర్ మ్యారేజే కొంచెం బాగా నేర్చుకున్నాను కాబట్టి నాకు ఇది almost twelve plus years experience ఉంది ఈ ఫీల్డ్లో. సో నాకు హ్యాపీగా ఈజీగా చేయొచ్చు. అంటే మన టైమింగ్స్ని మనం చూస్ చేసుకోవచ్చు, అంటే పిల్లల్ని చూసుకోవచ్చు, మనకు వచ్చిన క్లయింట్స్ ఎట్లాగో మనకు కాల్ చేసి వస్తారు. అంటే మన వర్క్ నచ్చితే డెఫినెట్గా వాళ్ళు కాల్ చేసి మన దగ్గర కాకుండా వేరే దగ్గరికి అస్సలే వెళ్ళరు. సో మనం అదొక ప్లస్ పాయింట్ మనకు ఉంటుంది కాబట్టి సో మన టైం మనం యూటిలైజ్ చేసుకుంటూ మన క్లయింట్స్కి కూడా మనం టైం ఇవ్వగలుగుతాం. అండ్ ఇప్పుడు నేను ప్రొఫెషనల్ మేకప్స్ నేర్చుకున్నాను, చెన్నైలో నేర్చుకున్నాను.
అండ్ ఇప్పుడు నేను చాలా అడ్వాన్స్ టెక్నాలజీ యూస్ చేస్తూ మేకప్స్ చేస్తున్నాను. సో దానివల్ల ఫీడ్బ్యాక్స్ కూడా వాళ్ళు ఒక్కొక్కరు అసలు మా మేకప్ చాలా బాగుంది, చాలామంది హెయిర్ కానీ శారీ కానీ ఇట్లా బాగుంది అని చెప్తుంటే ఆ హ్యాపీనెస్సే వేరుంటుంది. వేరే ఆఫీస్లలో చెప్తారు కావచ్చు మీ టార్గెట్స్ రీచ్ అయ్యారని, లేదంటే ఈ వర్క్ చేశారని, కానీ అదంత ప్లెజర్ మనకి ఇవ్వకపోవచ్చు. బట్ ఇందులో క్లయింట్ పర్టికులర్గా మనం చేసిన క్లయింట్ వాళ్ళు ఆల్రెడీ అందంగా ఉంటారు, ఉండరని కాదు, బట్ వాళ్ళని ఇంకా మనం ఎన్హాన్స్ చేసి చూపించడంలో మన ఏదైతే మనం నేర్చుకున్నది మనం వాళ్ళ మీద ప్రదర్శిస్తామో అది దాన్ని చూసి ఇతరులందరూ అసలు సూపర్గా ఉన్నావు, నిజంగా చాలా బాగుంది మేకప్ అని అంటుంటే ఒక్కొక్కరు ఆ ఫీలే వేరు, మనకి ఇంకా ఇంకా మంచిగా చేయాలనిపిస్తుంది, ఇంకా ఇంకా మనం అప్డేట్ అవ్వాలి అనిపిస్తుంది. ఎంత నేర్చుకున్నా తక్కువే. Always we are a learner and hard work never fails. ఎప్పుడైనా మనం హార్డ్ వర్క్ చేస్తే అది అస్సలు ఫెయిల్ అవ్వదు. సో ప్రతి ఒక్కరూ అండ్ ఉమెన్ మెయిన్గా ఇంట్లో ఉండే వాళ్ళకి బయటికి వెళ్ళి ఏదో చేయాలి ఏదో చేయాలి అనే ఆశ ఎక్కువ ఉంటుంది. బట్ చేయలేని పరిస్థితులు, ఫ్యామిలీ సపోర్ట్ ఉండకపోవచ్చు, వాళ్ళకి అంత ధైర్యం ఉండకపోవచ్చు. బట్ మనం ఆ ధైర్యాన్ని మన లోపల మనమే క్రియేట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇట్లాంటి విమెన్ చాలామంది ఉన్నారు, వాళ్ళకి వర్క్ వస్తుంది కానీ బయటికి రాలేరు, చదువుకుంటారు కానీ ఏ జాబ్ చేయలేరు. సో అట్లాంటి వాళ్ళకి ఇన్స్పిరేషన్గా ఉండాలి అని చెప్పేసి ఏ జాబ్ అయినా పర్లేదు ఖచ్చితంగా మనం చెయ్యాలి అనేది ఒక్కటి గట్టి నమ్మకం మన లోపల ఉంటే ఖచ్చితంగా మనం చేస్తాం. అండ్ నేను మేకప్ ఆర్టిస్ట్గానే కాకుండా ఒక మోడల్గా చేస్తున్నా, ఒక ఆర్టిస్ట్గా చేస్తున్నా. అంటే నా లోపల ఇంట్రెస్ట్ అది. అంటే మనకున్న కళలు దాచుకోవడం ఎందుకు, చూపిస్తే కదా పది మంది చూసి అరే బాగుంది అని చెప్పేసి అంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఇంకా అది ఏదైనా మనకి మనం ప్రతి ఒక్కటి చేసేది ఐదర్ మనీ కోసమా లేదా నేమ్ కోసమా. సో ఆ రెండు మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. మనం ఒకరిని చూసి ఇన్స్పైర్ అవుతే దాంట్లో తప్పేం లేదు, కానీ చెడు అలవాట్లు నేర్చుకోవద్దు. వాళ్ళ వల్ల అంటే ఈమె బాగా చేస్తుంది చూడండి, ఆమె బాగా చేయట్లే, అట్లాంటి చెడు మాటలకు అస్సలు డైవర్ట్ అవ్వద్దు. మనకి ఎవరు ఏంది అనేది మనం పర్టికులర్గా పర్సనల్గా తెలుసుకున్న తర్వాతే మనం వాళ్ళతో డిస్కషన్ చేయడమో లేదంటే వాళ్ళు నచ్చితే వాళ్ళతో ఉండాలి, లేదు అంటే వదిలేసేయాలి. బట్ నేను చెప్పేది ఏంటంటే విమెన్ మాత్రం అస్సలు వెనకడుగు వేయొద్దు. వాళ్ళకి గట్టిగా స్ట్రాంగ్గా డిజైర్ ఉంది నేను ఇది చెయ్యాలి అనేది అనుకుంటే మాత్రం డెఫినెట్గా వాళ్ళు చేయగలుగుతారు, చేస్తారు. సో ఆ స్ట్రాంగ్ డిజైర్ మన లోపల ఉండాలి. ఇప్పుడు నేను ఫ్యామిలీని చూసుకుంటా, నా హస్బెండ్ని చూసుకుంటా, అండ్ నాకు ఒక మదర్ ఉంది, రీసెంట్గా డాడీ ఎక్స్పైర్ అయ్యారు. సో మా మదర్ని కూడా నేనే చూసుకుంటున్నాను, తను డిసీజ్డ్. ఇప్పుడు నేను ఏ దీనికైనా ఏదన్నా రోల్ వచ్చినా, ఏదన్నా ఆడిషన్ ఉన్నా, ఏదేమున్నా నేను హైదరాబాద్ వెళ్ళాలి. ఇక్కడి నుంచే ట్రావెల్ నేను ఒక్కదాన్నే చేస్తా. నా పిల్లలకి ఏది అవసరం ఉన్నా నేనే చూసుకుంటా, ఇంట్లో చూసుకుంటా యాజ్ వెల్ యాజ్ నేను బయట చూసుకుంటా. నా మదర్కి కూడా ట్రీట్మెంట్ మొత్తం నేనే చెప్పిస్తున్నా.
అండ్ తనని కూడా తీసుకెళ్ళడం, తీసుకురావడం ప్రతి ఒక్కటి నాది. అంటే మనం చెయ్యాలి అనుకుంటే ఒక్క దాంతోనే స్టిక్ అవ్వకుండా ఏదైనా మనం చేయగలుగుతాం. ఆ will power, ఆ స్ట్రాంగ్ మనకి ఖచ్చితంగా దేవుడు ఇచ్చిండు, దాన్ని మనం యూటిలైజ్ చేసుకోవాలంతే. మన మైండ్ ఫస్ట్ ఫిక్స్ అవ్వాలి, నేను ఏదైనా చేయగలుగుతా, ఎంతటి కష్టాన్నైనా ఎదిరించగలుగుతాం అనేది మన లోపల ఉంటే, కసి ఉంటే డెఫినెట్గా మనం అది రీచ్ అవుతామని చెప్పేసి నా యొక్క అది స్ట్రాంగ్ డిజైర్ అనమాట. అండ్ నాకు నా బ్యాక్ సపోర్ట్ నా ఫ్రెండ్స్, అంటే అడ్వాన్స్డ్ కోర్సెస్ నేర్చుకోవడం కానీ, లేదు అని అంటే నా ఫ్యామిలీ కూడా నాకు చాలా సపోర్ట్ చేసింది. అండ్ అత్తవారు కానీ, అమ్మ సైడ్ కానీ, నా హస్బెండ్ కానీ, నా ఫ్రెండ్స్ కానీ ఎవ్వరు కానీ అస్సలు డిస్కరేజ్ చేయలేదు. నేను ఏది చేస్తా అంటే దానికి పాజిటివ్ మైండ్తోని వాళ్ళు నాకు చెయ్యు, నువ్వు ఏది చేసినా సరే అని చెప్పేసి నాకు వాళ్ళు బ్యాక్ బోన్గా నిలిచారు కాబట్టి నేను ఇవాళ ఈ స్టేజ్లో ఉన్నాను. సో నాకు చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ మనం ఏదైనా పని చెయ్యాలి అంటే మనకు మన ఇంట్లో సపోర్ట్ కావాలి. ఇంట్లో సపోర్ట్ లేకపోతే మన మైండ్ కంప్లీట్గా డిస్టర్బ్ అవుతుంది. సో మనం ఏ పని కూడా చెయ్యలేము. అందుకని ఫస్ట్ మనం కన్విన్స్ చేసుకోవాలి మన ఫ్యామిలీని, ఆ తర్వాత మనం ఏ వర్క్ అయినా ఎంతటి హైట్స్కైనా రీచ్ అవుతాం అనేది నా యొక్క అదనమాట. అండ్ ఇవాళ ఇప్పుడు నేను చెప్పే టాపిక్ ఏంటి అని అంటే మొబైల్ యూసేజ్ గురించి. డిసడ్వాంటేజెస్ ఉన్నాయి, అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఎక్కువ మనకు కనిపించేది మాత్రం డిసడ్వాంటేజెస్. ఎందుకంటే ప్రతి ఇంట్లలో ఫస్ట్ పిల్లలు ఏడుస్తున్నారు అంటే ఫోన్ ఇచ్చి మనం కంట్రోల్ చేస్తున్నాం. సో అది మనం చేసే ఫస్ట్ మిస్టేక్. అదే ఏమవుతుందంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఎక్కువ అయిపోయి వాళ్ళ హాబీలాగా అలవాట్లాగా అయిపోయి ఫోన్ లేకపోతే మేము తినము, ఫోన్ లేకపోతే ఇంకా ఏడవడము, లేకపోతే ఏదో ఒకటి ఖచ్చితంగా ఫోన్ ఉంటేనే ఏదైనా చేస్తాము అనే స్టేజ్కి వాళ్ళు వస్తున్నారు పిల్లలు. ఈ కాలంలో పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ ఫోన్ యూసేజ్ అనేది చాలా ఎక్కువ చేస్తున్నారు, అంటే ఉన్నదానికంటే కూడా ఎక్కువ చేస్తున్నారు. సో అదొక బ్యాడ్ హ్యాబిట్ అయిపోయింది. అండ్ వాళ్ళని మనం ఎట్లా కంట్రోల్ చేయాలి అని అంటే పిల్లల్ని ఫస్ట్ మనం వాళ్ళకి టైం కేటాయించాలి. అంటే ఏదైనా గేమ్స్ పెట్టడమో లేకపోతే ఇంకేదైనా వాళ్ళకి వర్క్ ఇవ్వడమో. ఇంట్లో పనులు ఇవాళ రేపు పిల్లలకి అస్సలే రావట్లేదు. మేము ఎందుకు చేస్తాము, మేము ఎందుకు చేయాలి, వర్కర్స్ ఉన్నారు అది ఇది అని కాకుండా ఫస్ట్ పిల్లలకి మనం ఈ స్టేజ్ నుంచే ఏం వర్క్ చేయాలి, ఇంట్లో చిన్నపిల్లలు చేసే వర్క్స్ ఏంటి, అవి అలాట్ పేరెంట్స్ ఆల్రెడీ చేయాలి. వాళ్ళకి అలాట్ చేసి నువ్వు ఈ వర్క్ చేయాలి, నీ బాక్స్ నువ్వు కడుక్కోవాలి, నీ యూనిఫామ్ నువ్వు రాగానే తీసి కబోర్డ్లో పెట్టాలి, ఫోల్డ్ చేయాలి. అంటే నీట్నెస్, డిసిప్లిన్ అనేది ఫస్ట్ మనం చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే వాళ్ళకి అది రొటీన్గా మారిపోతుంది. రాగానే ఈ పని నేను చేసుకోవాలి అని చెప్పి వాళ్ళు చేసుకొని నెక్స్ట్ ఇంకా వేరే ఏదైనా చేసుకుంటారు. సో అది మనం ఫస్ట్ పేరెంట్స్గా మనం వాళ్ళకి ఇన్వాల్వ్ చేయాలి. పిల్లల్ని మనం చాలా కంట్రోల్డ్గా చూసి మరి మనం వాళ్ళకి చెప్పాలి ఇది చేయాలి అంటే. పెద్ద పెద్ద పనులు ఏం చెప్పట్లేదు మనం, చిన్నపిల్లలు ఏం చేయగలిగితే అది. ఎందుకనంటే ఇవాళ రేపు పేరెంట్స్ అందరూ బయటికి వెళ్ళి జాబ్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు రాగా I mean టైంకి రాకపోవచ్చు, బస్సెస్ డిలే అవ్వచ్చు, ఏదో ఒక రీజన్ వల్ల పిల్లలే ఉండాల్సి వస్తుంది. సో ఆ టైంలో పిల్లలు వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడం, స్నాక్స్ చేసుకోవడం, లేకపోతే ఏదైనా సరే. ఇవాళ రేపు పిల్లలు కూడా కుకింగ్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, చిన్న చిన్న మాస్టర్ జూనియర్ మాస్టర్ చెఫ్స్ వస్తున్నారు. సో వాళ్ళకి ఎందులో ఇంట్రెస్ట్ ఉంటే అందులో, ఐదర్ స్పోర్ట్స్లో కానీ, కుకింగ్లో కానీ, డ్యాన్స్లో కానీ, ఇంకా ఏదైనా టాలెంట్ వాళ్ళ దాంట్లో ఉంది అని మనం గమనించామా డెఫినెట్లీ ఆ కోర్సెస్కి వాళ్ళని జాయిన్ చేయాలి. సో టైం అలా డైవర్ట్ అవుతుంది. స్కూల్ నుంచి రాగానే కొంచెం స్నాక్స్ తినడమో లేకపోతే ఇంకేదైనా తినడం. అండ్ ఫుడ్ డైట్ కూడా చాలా ఇంపార్టెంట్. అతిగా పెట్టొద్దు అండ్ అట్లా అని తక్కువ కూడా తినే వాళ్ళని మనం వదిలేయడానికి వీల్లేదు. ఖచ్చితంగా ఫుడ్ డైట్ ఫాలో అవ్వాలి పిల్లలు కూడా. సో పెద్దగా అయిన తర్వాత ఒబేసిటీ అట్లాంటివి రాకుండా మనం చిన్నప్పటి నుంచే వాళ్ళని కంట్రోల్ చేస్తే, సో ప్రతి ఒక్కటి ఏదైనా వాళ్ళు మొబైల్ చూస్తూ నేర్చుకుంటున్నారు కాబట్టి అందులో అడ్వాంటేజెస్ మాత్రమే మనం వాళ్ళకి నేర్పించి మిగతావన్నీ మనం సైడ్ నుంచి ఇన్వాల్వ్ అయ్యి చెప్తే వాళ్ళు బాగా ఏమంటారు వాళ్ళది వాళ్ళు చేసుకోవడానికి ముందుకు వస్తారు. సో మొబైల్స్లో మనం అడ్వాంటేజెస్ కూడా చూసుకున్నట్టయితే చాలా ఏమంటారు కోచింగ్కి సంబంధించినవి, ఇంకేవో ఏవో కోర్సెస్కి సంబంధించినవి చాలా రకాలు అందులో ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో మనం ఫస్ట్ పేరెంట్స్ ఏం చేయాలి, వాళ్ళు మొబైల్ చూస్తే ఏం చూస్తున్నారు, ఎంతసేపు చూస్తున్నారు, టైమింగ్ గమనించాలి. ప్రతి ఒక్కటి మనం అబ్జర్వ్ చేయాలి. డైలీ చేయకపోయినా ఎప్పుడో ఒకసారి మనకు కంటపడుతుంది వాళ్ళు రాంగ్ థింగ్ ఏదైనా చేసినా, రాంగ్ ఏమైనా వాళ్ళు చూస్తున్నా ఏదైనా కూడా. సో మనం అది గమనించుకొని వాళ్ళకి చెప్పే విధంగా చెప్పాలి. కొట్టడమో తిట్టడమో అట్లా సీరియస్గా చెప్తే ఎవ్వరూ వినరు, ఇంకా మొండి అయిపోతారు. సో మనం ఏం చేయాలి, వాళ్ళని మెల్లిగా డైవర్ట్ చేయాలి. వాళ్ళకి ఏదైనా గేమ్స్ పెట్టడమో లేకపోతే ఇన్నోవేటివ్ థింగ్స్ ఏదైనా క్రియేట్ చేయమని చెప్పడమో, ఆర్ట్స్ వేయడమో, థర్మాకోల్స్, ఇట్లా యాక్టివిటీస్ కూడా స్కూల్స్లో చాలా అంటే చాలా ఎక్కువ అయిపోయాయి. సో దానివల్ల పిల్లలకి మెంటల్ స్టెబిలిటీ, మెంటల్ ఎబిలిటీ పెరుగుతుంది. ఇన్నోవేటివ్ థింగ్స్ చేయడానికి వాళ్ళు ముందుకు వస్తున్నారు. అంటే మాట్లాడలేని పిల్లలు అట్లీస్ట్ చేతుల్లో అయినా చూపిస్తారు. చేసింది మనం ఎక్స్ప్లెయిన్ చేయమంటే మెల్లిగా అడిగితే వాళ్ళే చెప్తారు. సో అట్లా క్రియేటివ్ థింగ్స్ ఏమైనా మనకి యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ ఎందులో అయినా కూడా కనిపిస్తుంది. సో మనం మొబైల్ ఎంతవరకు వాడాలో అంతవరకు వాడితే బాగుంటుంది ఏదైనా కూడా. పెద్దవాళ్ళు కూడా చాలా మిస్లీడ్ థింగ్స్ చేస్తున్నారు. సో దానివల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అంటే అమ్మాయిలను హరాస్ చేయడం కానీ లేకపోతే ఇంకేదైనా చేయడం కానీ. సో దానివల్ల ఏమవుతుందంటే చాలామంది సఫర్ అవుతున్నారు, పేరెంట్స్ కానీ పిల్లలు కానీ ఎవ్వరు కానీ. సో యూత్ కూడా చాలా డైవర్ట్ అవుతుంది ఈ ఫోన్స్ వల్ల. సో ఎక్కువ టైం ఫోన్స్లో కేటాయించకుండా కొంచెం లైఫ్ ఏంటి, అసలు మన పేరెంట్స్ ఏంటి, మనల్ని ఎంత కష్టపడి మనకి ఈ స్టేజ్కి తీసుకొచ్చారు. సో అవన్నీ వాళ్ళకి ఆలోచించే జ్ఞానం ఉంది, కానీ వాళ్ళు ఆలోచించట్లేదు. సో పిల్లలు అవన్నీ గమనించుకొని వాళ్ళు కొంచెం మోటివేట్ చేసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు ఈ డిసడ్వాంటేజెస్ నుంచి బయటికి వచ్చి అట్లీస్ట్ ఫోన్ యూసేజ్ కొంచెం తగ్గించి బంధాలు అనేవి పెంచుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నా కోరిక. AndariTV meet success of life journey ప్రోగ్రాంలో భాగంగా నారీ శక్తి అవార్డు తీసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. సో ఇలా అవార్డ్స్ తీసుకుంటుంటే మీకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో దీన్ని ప్రోత్సహిస్తున్న అందరి టీవీ యాజమాన్యానికి అండ్ మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అండ్ ఇది ఒక లైఫ్ స్టోరీ. సో ప్రతి ఒక్కరూ ఇన్స్పిరే ఇన్స్పైర్ అయ్యి ఒక నలుగురు మహిళలు వాళ్ళు కూడా ముందుకు రావాలి అనేది ఇదొక పార్ట్ లాగా తీసుకొని అందరి టీవీ వాళ్ళు చాలా బ్యూటిఫుల్గా రన్ చేస్తున్న ప్రోగ్రామ్ ఇది. సో నాలాగా చాలామంది ఇన్స్పైర్ అయ్యి ముందుకి వస్తారు అని, ఆ రావడం వల్ల ఆ ఎక్స్పీరియన్స్ తీసుకొని వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎంత ప్రౌడ్గా ఫీల్ అవుతారు అనేది వాళ్ళు వచ్చాక ఎక్స్పీరియన్స్ అయ్యాక తెలుస్తుంది. సో నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను ఈ అవార్డు తీసుకుంటున్నందుకు. So thank you so much everyone. Thank you thank you thank you so much.
Sarileru Neekevvaru.